బీజేపీ ప్రభుత్వం మైనార్టీల మీద ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తుందో మనం అందరం చూస్తా ఉన్నాము. సచార్ కమిషన్ నివేదిక ప్రకారం పేదవాళ్లు ముస్లింలు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్లకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆదుకోవాలి అని చెప్పేసి కోరి దాని ప్రకారం ఫోర్ పాయింట్ రిజర్వేషన్ తీసుకొని వచ్చిన నాయకుడు మా వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత నేత. అటువంటి రిజర్వేషన్ ను ఈ రోజు బీజేపీ తీసివేస్తాము అంటే ఏ ముస్లిం సమాజం ఎవ్వరే గాని ఒప్పుకోరు. దానికి ఎంత దూరమైనా పోతాము. రాజకీయంగా అటువంటి పార్టీలను భూస్థాపితం చేయడానికి ప్రతి ముస్లిం నాయకుడు రెడీగా ఉన్నారు. అటువంటి బీజేపీలతో తన స్వార్థ రాజకీయం కోసం తొత్తులు పెట్టుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్స్ లో, మే పదమూడున జరిగే ఎలక్షన్స్ లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల పొత్తును చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటా ఉన్నాము.
ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఏంటి, వారిద్దరి మధ్య జరిగినటువంటి అగ్రిమెంట్ ఏంటని స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు దేశం మొత్తం ముస్లిం రిజర్వేషన్ పైనే పూర్తిగా మతతత్వం పైనే రాజకీయం చేసినటువంటి బీజేపీ చాలా స్పష్టంగా చెప్తుంది, ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్ కి సంబంధించినటువంటి అంశం పైన తాము తొలగించి తీరుతామని కూడా చెప్పడం జరిగింది. అలాంటి మతతత్వ పార్టీతో చంద్రబాబు రహస్య ఒప్పందం ఏంటి, ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండి తీరాల్సిందనే చెప్పే దమ్ము ధైర్యం ఉందా? బీజేపీ నుంచి బయటకు వచ్చి చెప్పగలుగుతారా? ఈ ఐదేళ్లు కూడా ముస్లిమ్స్ కి ఎలాంటి ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని మేము చాలా స్పష్టంగా చూసాం. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాట. కాబట్టి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ కూటమిని ఓడించాల్సినటువంటి బాధ్యత ముస్లిం సమాజం తీసుకోవాలని కూడా నేను కోరుతున్నాను.